తెలంగాణలో ప్రస్తుతం మంత్రి కొండా సురేఖకి సంబంధించిన వరుస వివాదాలు హాట్ టాపిక్గా మారాయి. మొన్నటి వరకు మంత్రి కొండా సురేఖ మెడలో మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు నూలుదండ వేయడంపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరగడం తీవ్ర చర్చనీయాంశంగా మారగా, ఆ తర్వాత కేటీఆర్ మీద విమర్శలు చేస్తూ అక్కినేని కుటుంబంపై తీవ్ర ఆరోపణలు చేయడం రాజకీయాలతో పాటు అటు తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారం రేపాయి. ఈ వివాదం కొనసాగుతున్న సమయంలోనే కొండా సురేఖకి రేవంత్ రెడ్డి సర్కార్ జలకిచ్చింది. మంత్రి కొండా సురేఖ దంపతులకి ప్రధాన అనుచరుడైన నవీన్ రాజ్కి ప్రభుత్వం ఇప్పటికే ఇద్దరు గన్మెన్లను కేటాయించగా వారిని వెనక్కి తీసుకుంది. అయితే నవీన్ రాజ్ మీద కొంతకాలంగా తీవ్ర స్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మంత్రి పేరు చెప్పుకుంటూ వరంగల్ జిల్లాలో ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపణలు వస్తున్నాయి. పోలీసు అధికారులను కూడా లెక్క చేయకుండా పెత్తనం చెలాయిస్తూ బెదిరింపులకి పాల్పడుతున్నారంటూ కొంతకాలంగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు ప్రభుత్వం దృష్టికి చేరడంతో రేవంత్ రెడ్డి సర్కారు చర్యలకి ఉపక్రమించింది. దీంతో వరంగల్ పోలీసులు తాజాగా నవీన్ రాజ్కు కేటాయించిన ఇద్దరు గన్మెన్లని వీఆర్కి అటాచ్ చేశారు. ఈ మేరకు వరంగల్ సిపి ఆదేశాలు జారీ చేశారు. చాలా రోజులుగా నవీన్ రాజ్ మీద ఆరోపణలు వస్తున్నప్పటికీ స్పందించని ప్రభుత్వం తాజాగా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యల వివాదం నడుస్తున్న సమయంలోనే ఇలాంటి చర్యలు చేపట్టడం చర్చనీయాంశంగా మారింది. అయితే అక్కినేని కుటుంబంపై మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణలు అటు బీఆర్ఎస్ నేతలు ఇటు తెలుగు చిత్ర పరిశ్రమలోని ప్రముఖులు తీవ్రంగా ఖండించగా ఒకరిద్దరు తప్ప కాంగ్రెస్ పార్టీ నేతలు స్పందించకపోవడం గమనార్హం. అయితే మంత్రి పొన్నం ప్రభాకర్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించగా వాళ్ళు కూడా కొండా సురేఖ వ్యాఖ్యలతో ఏకీభవించలేదు. ఆమె తన వ్యాఖ్యలని ఉపసంహరించుకున్నానని చెప్పినా ఇంతగా దాడి చేయడం ఏంటని పొన్నం ప్రభాకర్ అభిప్రాయపడితే ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయాలంటూ మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. ఇక మహిళా కమిషన్ అయితే కొండా సురేఖ క్షమాపణ చెప్పకపోయి ఉంటే కల్పించుకునే వాళ్ళంటూ సింపుల్గా ఆ విషయాన్ని తేల్చేయడం గమనార్హం. ఇదిలా ఉంటే కొండా సురేఖ వివాదంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సీరియస్ అయ్యారని, ఆమె చేసిన వ్యాఖ్యలపై వివరణ కూడా అడిగారంటూ రాజకీయ వర్గాల్లో గుసగుసలు నడుస్తున్నాయి.